ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. గురువు యొక్క దయ లేకుండా ఈ అజ్ఞానమనే అడవిలో నుండి మనము బయటకు రాలేము. మాయ నీకు దారి ఇవ్వదు. ఆత్మ అనుగ్రహంతో ఆ మాయ నీకు దారి ఇస్తుంది. శ్రీకృష్ణుడు అదే చెప్తాడు, నన్ను శరణుజొచ్చిన వారికి మాయ ఏమీ చెయ్యదు అంటారు. అంటే ఇక్కడ నన్ను శరణుజొచ్చటము అంటే ఆ యొక్క పరమాత్ముని, ఆ నేనుని ఏదైతే ఎరుకతో లేక ఉనికితో కూడి ఉన్న అహంస్ఫురణ ఏదైతే ఉన్నదో ఆ నేనుని ఆ నేనుని కనుక శరణుజొచ్చితే నీకు ఆ మాయ నిన్నేమీ చెయ్యదు. ఆ మాయ నీకు దారి ఇస్తుంది. ఆ మాయలో నుంచి నీవు విడుదల పొందుతావు అని దాని అర్థము. అలాగే ఇక్కడ ఆత్మ యొక్క దయ లేకుండా అజ్ఞానం అనే అడవిలో నుండి నీవు బయటికి రాలేవు. అంటే ఇక్కడ ఆ దయా దాక్షిణ్యము కలవాడు ఆ గురువు. చాలామందికి దయ ఉంటుంది కానీ దాక్షిణ్యం ఉండదు. దాక్షిణ్యం అంటే సమర్థత. అంటే నిన్ను ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందే ఆ అనుగ్రహము, ఆ సమర్థత ఆ గురువుకున్నది. కాబట్టి ఆ గురువు దయా దాక్షిణ్యం కలవాడు. ఆ దయా దాక్షిణ్యము అంటే ఆ గురువు యొక్క దయ ఈ మన మీద ఉండాలి అంటే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుని యొక్క చెప్పిన మాటలను మనము ఎప్పుడూ స్ఫురణలోకి తెచ్చుకోవాలి. ఆ గురువు వాక్యాలు ఎప్పుడు మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి. అంటే మన మాటలో అహంకారము ఉండకూడదు, మన చేష్టలు మన చేతలో అహంకారము ఉండకూడదు. మనము ఆలోచించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఆలోచనలో కూడా అహంకారము ఉండకూడదు. మన చూపులో కూడా అహంకారము ఉండకూడదు. మిమ్మల్ని ఎవరైనా చూస్తూ ఉన్నారంటే మీ చూపులో ఎంత దయ ఉండాలి, ఎంత అనుగ్రహం ఉండాలి, ఎంత శాంతి ఉండాలి అంటే మిమ్మల్ని చూసేటప్పటికీ వాళ్ళకి ఆ జ్ఞానం రావాలి. ఇదంతా ఒక అడవి లాంటిది. అంటే ఈ చనిపోవటము, పుట్టటము, ఈ అదృష్టము దురదృష్టము ఈ జీవుణ్ణి వెంబడిస్తూ ఉంటుంది ఈ మాయ. నువ్వు కాని దాన్ని నువ్వు అనుకుంటున్నావు. అంటే అనాత్మయందు ఆత్మబుద్ధి, ఏది నువ్వు కాదో అది నువ్వు అనుకునే బుద్ధి నీకు ఉండటం వల్ల ఆ బుద్ధిలో నుంచి నీవు బయటికి తీయటానికి, దాని నుంచి నీవు విడుదల పొందటానికి నీ తెలివితేటలు సరిపోవు, నీకున్న మనస్సు సరిపోదు, నీకున్న ఇంద్రియాలు సరిపోవు.
నువ్వు చదువుకున్న పుస్తకాలు సరిపోవు, నువ్వు చదువుకున్న శాస్త్రాలు సరిపోవు, నువ్వు చేస్తున్న కర్మలు సరిపోవు, నువ్వు చేస్తున్న స్నేహాలు సరిపోవు. గురువు యొక్క దయ లేకుండా, ఆత్మ యొక్క దయ లేకుండా, ఆ భగవంతుని యొక్క దయ లేకుండా ఈ అరణ్యంలోంచి, ఇదంతా ఒక అడవి లాంటిది, ఈ సంసారం అనేది ఒక అడవి లాంటిది, ఈ సంసారం అనే అరణ్యంలోంచి, ఈ సంసారం అనే అడవిలోంచి నువ్వు బయటికి రాలేవు. నీకు తెలివితేటలు ఉంటే మంచిదే, కానీ ఆ తెలివితేటల వల్ల నీవు బయటికి రాలేవు, నీవు ఆత్మజ్ఞానాన్ని పొందలేవు. అందుకే ప్రహ్లాదుడు అంటాడు, చదవవలసిన చదువు అది కాదు, చావులేని చదువు చదవాలి. ఇప్పుడు నువ్వు చదివే చదువు నీకు పొట్టకూటి కోసం ఉపయోగపడుతుంది, నాలుగు రాళ్ళు సంపాదించడానికి ఉపయోగపడతాయే, కానీ నీవు చావులేని చదువు నీవు చదవలేకపోతున్నావు. ఇక్కడ చావు లేని అంటే నీ స్వరూపం ఏదైతే ఉందో దానికి చావు లేదు, పుట్టుక లేదు. ఆత్మజ్ఞానం ఏదైతే ఉన్నదో అది చావు లేని సత్పదార్థము. అందుకే చెప్తారు రమణులు, నువ్వు ఏదైనా సాధన చేసుకుంటే మంచిదే, నువ్వు ఏదైనా మార్గాన్ని ఎంచుకో, కానీ అందులో నుంచి నువ్వు బయటికి రాలేవు. నీవు చేసే సాధనలో నువ్వు ప్రయత్నం చేయొచ్చు, కానీ నీ ప్రయత్నంతో నీవు దానిని అందుకోలేవు. నీవు గంగానదిలో స్నానం చేయొచ్చు, శివుడికి అభిషేకం చేయొచ్చు, అంత మాత్రం చేత నీవు దేహాత్మ బుద్ధిలో నుంచి నువ్వు బయటికి రాలేవు. ఈ సంసారం అనే అడవిలో నుంచి నువ్వు బయటికి రాలేవు. ఒక గురువు యొక్క ఇంటర్ఫీరెన్సు, ఒక జ్ఞాని ఒక ఇంటర్ఫీరెన్సు, ఏదో ఒక మహాత్ముడి యొక్క ఇంటర్ఫీరెన్సు, ఏదో ఒక డివైన్ యొక్క ఇంటర్ఫీరెన్సు, ఆ అవతార పురుషుల యొక్క దయ లేకుండా, ఆ ఆత్మ యొక్క దయ లేకుండా, ఆ గురువు యొక్క దయ లేకుండా, ఆ అనుగ్రహం లేకుండా నీవు ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి నీవు ఎప్పటికీ విడుదల పొందలేవు. అంటే ఈ అజ్ఞానం అనే అడవిలోంచి, ఈ అజ్ఞానం అనే సంసారంలోంచి నీవు బయటికి రాలేవు. ఎందుకంటే ఇప్పుడు ఈ బుద్ధి ఏదైతే ఉన్నదో నీవు కాని దానితో నీవు తాదాప్యం చెందావు. ఆ బుద్ధి ఏదైతే ఉందో ఆ బుద్ధి ఇంద్రియాలతోటి, ఆ మనస్సుతోటి, ఆ యొక్క మలినాలతోటి, ఆ రాగద్వేషాలతోటి, ఆ ఇష్ట అయిష్టాలతోటి, ఆ జయ అపజయాలతోటి, ఆ అదృష్టము దురదృష్టముతోటి, ఇలా ద్వంద్వ భావనతోటి అది కలుషితమైపోయి ఉంటుంది. ఇటువంటి పాడుబుద్ధి నీకు మోక్షాన్ని ఇచ్చేయదు. అయితే ఈ పాడుబుద్ధిలోంచి నువ్వు బయటపడాలంటే ఆ గురువు యొక్క దయ లేకుండా, ఆ గురువు యొక్క అనుగ్రహం లేకుండా, ఆ డివైన్, ఆ భగవంతుడి యొక్క ఇంటర్ఫీరెన్స్ లేకుండా నీవు అజ్ఞానం అనే అడవిలో నుండి నీవు బయటికి రాలేవు. అంటే ఈ దేహాత్మ బుద్ధి ఎక్కడ ఉంటుంది? అదేమీ చైతన్యంలో ఉండదు. ఆత్మకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఈ అహంకారము ఆత్మని అంటిపెట్టుకునే ఉంటుంది. ఆత్మ లేకుండా అహంకారము నిలవలేదు. అసలు అది ఉనికి లేనిది. అది మనుగడ సాగించాలంటే ఆత్మ యొక్క చైతన్య యొక్క చైతన్యం అనే ప్ర ప్రకాశంలోనే అది ఆ కదలికలు వస్తున్నాయి, నీకు ఆలోచనలు పుడుతున్నాయి, నీ యొక్క లోపల ఆ ప్రాణశక్తి నడుస్తూ ఉన్నది. నీ శరీరంలో కదలికలు రావటానికి కారణము ఆ ఆత్మ యొక్క చైతన్యము. అంటే ఆత్మ యొక్క చైతన్య ప్రకాశంలోనే ఈ జీవుడు మనుగడ సాగిస్తున్నాడు. జీవుడు లేకపోయినా ఆత్మకొచ్చి నష్టమేమీ లేదు. ఆత్మ జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. అంటే ఈ వాసనలు, ఈ హిడెన్ టెండెన్సీసు, ఈ యొక్క రాగద్వేషాలు, ఈ యొక్క లోపల ఉన్న కోరికలు, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? చైతన్యంలో లేవు. నీ యొక్క అహంకారాన్ని అంటిపెట్టుకొని ఉన్నాయి ఇవన్నీ. ఈ వాసనలన్నీ ఎక్కడ ఉంటాయి? నీ బుద్ధిలో ఉంటాయి, నీ శరీరంలో ఉంటాయి, నీ మనసులో ఉంటాయి, నీ ఇంద్రియాల్లో ఉంటాయి. ఈ మనసుతోటి దేహంతో కలిసి ఉంటాం. ఈ కలిసి ఉన్నప్పుడు ఎలా పోతాయి? అవి పోవు. అవి పోయినట్టుగా ఉంటాయి అంతే, అణిగి ఉంటాయి, కానీ నిజంగా పోవు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ వాసనలు, ఆ కోరికలు బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నీకు ఏదన్నా ఒక అలవాటు ఉందనుకోండి, ఒక చెడు అలవాటు ఉంది, దాన్ని మీరు కొంతకాలం పాటు దాని జోలికి వెళ్ళలా, ఆ వాసనలు అణిగి ఉన్నాయి అక్కడ. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీరు గబుక్కన మళ్ళీ ఆ కోరిక పుట్టవచ్చు మీలో, మళ్ళీ మీరు ఆ దారిన వెళ్ళవచ్చు. దానికి కారణం ఏంటి? ఆ వాసన క్షయం జరగలా, ఆ వాసనలు కొద్ది కొంతమేర అణిగి ఉన్నాయి. మళ్ళీ ఆ సందర్భము, ఆ సమయము వచ్చినప్పుడు ఆ వాసన బయటకు వచ్చి తన ఉపాధుల ద్వారా అది ఆ కోరిక తీర్చుకుంటుంది. వాసనలు అణగటం వేరు, వాసనలు నశించడం వేరు. నీవు వాసన అణగటానికి అంటే వాసన నశించటానికి నువ్వు స్వప్రయత్నం ఉండాలి, కాలము కలిసి రావాలి, ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి, ఆ ఈశ్వరుడి యొక్క దయ ఉండాలి, ఆ గురువు యొక్క కటాక్షం ఉండాలి, ఆత్మ అనుగ్రహం ఉండాలి. ఆ ఆత్మ అనుగ్రహం లేకుండా చిన్న వాసన అయినా కూడా అది నశించదు. అదే శ్రీకృష్ణుడు గీతలో ఏం చెప్తాడంటే, ఈ కోరికలు మూడు చోట్ల తిష్ట వేసుకొని కూర్చుంటాయి అంటారు. అవేంటంటే, ఒకటి ఇంద్రియాలు, రెండు మనస్సు, మూడు ఇంద్రియాలు. ఈ మూడింటిలో కోరికలు తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అంటే పాములు పుట్టల్లో ఎలా ఉంటాయో ఈ కోరికలు ఈ మూడు చోట్ల మూడు పుట్టల్లో ఉంటాయి. అంటే కృష్ణుడు ఏం చెప్తాడంటే, ఈ కోరికలు అనేవి ఈ మూడు చోట్ల ఆ పాము పుట్టలో ఎలా అయితే ఉంటాయో ఈ మూడు పుట్టల్లో ఉంటాయి. ఒకటి మనస్సు, రెండు ఇంద్రియాలు, మూడు బుద్ధి. ఈ మూడిటిలో నుంచి నీవు అతిక్రమిస్తే, ఈ మూడిట్లో నుంచి గనక నీవు బయటపడితేనే తప్ప నీకు ఆత్మజ్ఞానం కలగదు. నిజానికి ఈ జడమైన దేహము, ఈ జడమైన మనస్సు, ఈ జడమైన బుద్ధి, ఈ జడమైన ఇంద్రియాలు అది నీ స్వరూపము కాదు. ఇవన్నీ జడ పదార్థములే. ఇవన్నీ ఆత్మ ప్రకాశము చేత అవి చైతన్యవంతమవుతున్నాయి.
అదే భగవాన్ చెప్తారు, ఈ శరీరము ఉండగానే, ఈ శరీరము కట్టెలో కాలి బూడిద అవ్వకముందే నీవు నీవెవరో తెలుసుకోవాలి. అసలు ఈ దేహం వచ్చిందే పరమాత్మను తెలుసుకోవటానికి. శ్రీకృష్ణుడు అదే చెప్తాడు, సంసార సాగరం ఘోరం, ఇది మహాభయంకరమైనటువంటి సాగరం. పుట్టడం, చావటం, జనన మరణ రూపమైనటువంటి ఈ బాధలు అనుభవించటం, మళ్ళీ తల్లి గర్భంలో తల్లి గర్భంలో ప్రవేశించటం, ఆ యోనిలో నుంచి మళ్ళీ బయటకు రావటం, ఇదంతా ఎంత బాధ చెప్పండి. మానవుడు ఈ జన్మ వచ్చిన తర్వాత దీని గురించి ఆలోచించట్లేదు. ఆ కళ్ళు మూసుకొని ఏదో ఆ వ్యవహారంలో పడిపోవటం, ఆఖరికి అంత్యకాలం వచ్చేటప్పటికి మళ్ళీ కళ్ళు మూసుకోవటం, ఇదంతా ఎంత బాధ చెప్పండి. పశువు ఆ విధంగా జరుగుతుంది. పశువు తింటున్నది, తాగుతున్నది, సంతానం కంటున్నది, అన్నీ చేస్తుంది, అన్నీ జరుపుతుంది. అదే కార్యమును మానవుడు జరుపుతున్నాడు. తింటున్నాడు, తాగుతున్నాడు, సంతానం ఉత్పత్తి చేస్తున్నాడు. మానవుడు కూడా అదే చేస్తున్నాడు. ఇక పశువుకి మానవుడికి ఇంకా భేదమే ఉంది? మానవుడికిను పశువుకి ఇచ్చింది తేడా ప్రజ్ఞ. ఆ జ్ఞానం ఇచ్చాడు మానవుడికి. దేనికి? పరమాత్మను తెలుసుకోవటానికి. కాబట్టి ఈ దేహం వచ్చింది ఆ యొక్క నీ స్వరూపం ఏమిటో తెలుసుకోవటానికి, విచారణ చేయటానికి, నేనెవరు అన్న విచారణ చేయటానికి ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకోమంటారు. అదే శ్రీకృష్ణుడు చెప్తాడు గీతలో. అంటే ఈ దేహము పరమాత్మను తెలుసుకోవటానికి వచ్చింది, మరలా జన్మ లేదు అని తెలుసుకోవటానికి వచ్చింది, నేను పుట్టలేదు అని తెలుసుకోవటానికి వచ్చింది, నాకు చావు లేదు అని తెలుసుకోవటానికి వచ్చింది, నా స్వరూపము శాంతి స్వరూపము, నా స్వరూపము సుఖస్వరూపము అని తెలుసుకుంటానికి వచ్చింది. మరి భగవాన్ చెప్తుంది అదే కదా, ఆత్మ విచారణ. అంటే నిజానికి ఆత్మని ఎవరు విచారణ చేయలేరు. అనాత్మ విచారణ. నేనెవరు, ఈ బంధువులు ఎవరు, ఈ జగత్తేమిటి, ఈ దృశ్యాలు ఏమిటి, ఈ మిత్రులు ఎవరు, ఈ ధనం ఏమిటి, ఈ సంపదలన్నీ ఏమిటి, ఈ సంపదలన్నీ ఈ వీళ్ళందరూ ఎన్నాళ్ళు ఉంటారు, వీటి వీటికి నాకు ఏంటి సంబంధం, how long అనేటువంటి విషయము బాగా విచారణ చెయ్యాలి అంటారు. కాబట్టి విచారణ చేయకపోవటం వల్ల, అవిచారణ వల్ల నీకు దుఃఖం ఏర్పడుతుంది. విచారణ అన్నిటికంటే ముఖ్యము. ఇది లేనందువల్లే వాడు చీకటిలో పడిపోతున్నాడు. ఎందుకంటే వాడు చీకటిలో పాముని చూ త్రాడుని చూసి పామునుకొని భయపడ్డాడు. ఆ ప్రాణభయం తెచ్చుకున్నాడు. నేను చనిపోతానేమో అన్న ప్రాణభయం తెచ్చుకున్నాడు. కారణము అక్కడ విచారణ చేయకపోవటం వల్ల. అంటే ఏంటి, ఇప్పుడు నిజంగా నేను తొక్కింది పామేనా? ఒకవేళ పామే గనక తొక్కితే అది మెత్తగా ఉండాలి, నన్ను నాకు కాలుకి గాయం అవ్వాలి, నా కాలు కింద అది అక్కడ కరిచినట్టుగా అక్కడ ఏదన్నా జరగాలి. మరి ఇవన్నీ వాడు విచారణ చేయకపోవటం వల్ల వెంటనే వాడు ఏమనుకున్నాడు, పాము కరిచిందేమో, నాకు ఆ ప్రాణభయం వచ్చేసింది కాబట్టి నేను చనిపోతాను, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. విచారణ చేయట్లా, వెంటనే భయం వచ్చేసింది.
నేను చచ్చిపోతే మరి నా నా భార్య పిల్లలు ఏమవుతారు, నా తల్లిదండ్రులు ఎవరు చూస్తారు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. ఈ దుఃఖం ఏర్పడింది వెంటనే. ఇదంతా దేనివల్ల జరిగింది? విచారణ చేయకపోవటం వల్ల, అవిచారం వల్ల దుఃఖం ఏర్పడింది. వాడు గనక భయపడకుండా కొంత స్థిమితంగా వివేకము చేసి, వివేకము చేత విచారణ చేసి, నిజంగా తొక్కింది పామేనా, ఒకవేళ పాము గనక తొక్కితే నాకు మెత్తగా ఉండాలి కదా, నా కాలు కింద అది మెత్తగా నాకేదో తొక్కినట్టు అనిపించాలి కదా, నా కాలికి గాయం అవ్వాలి కదా, రక్తస్రావం అవ్వాలి కదా, ఇదన్నీ ఏం జరగలేదు కదా అని వాడు విచారణ చేస్తే కొంతమేర ఆ యొక్క మనస్సులో కదలికలు ఆగిపోతాయి, స్థిరత్వం ఏర్పడుతుంది. స్థిరత్వం ఏర్పడితే వివేక విచక్షణ ద్వారా బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు వాడికి ఆ సత్యమేమిటో బోధపడుతుంది. వివేకం అంటే ఏంటి? ఇల్యూమినేట్ అంటే ఒక టార్చ్ లైట్. ఇప్పుడు చీకటిలో నీకు టార్చ్ లైట్ ఎంత సహాయం చేస్తుంది, అలాగే నీ దగ్గర టార్చ్ లైట్ లేకపోయినా ఆ వివేకము చేత ఆ చీకటిలో నిజంగా తొక్కింది ప్రామే పామేనా అన్న విచారణ వివేకము ద్వారా జరగాలి. వివేకము కూడా అంత చక్కగా సహాయం చేస్తుంది, నీకు కంగారు పెట్టదు, ఆ స్థిరత్వం ఏర్పడుతుంది వెంటనే. అదే శంకరాచార్యులు చెప్తారు, ఈ శరీరంలో శిరస్సు ఎంత ప్రాముఖ్యత వహిస్తుందో ఆ విధంగా వివేకము కూడా చాలా ప్రామినెంట్ రోలు ఈ జీవుడికి సహాయం చేస్తుంది. ఇప్పుడు వీడు విచారణ చేయకపోతే ఎట్ట తెలుస్తుంది? ఈ జగత్తంతా సత్యం అనుకుంటాడు, ఇతరులు సత్యం అనుకుంటాడు, రాగద్వేషాలు సత్యం అనుకుంటాడు, కర్తృత్వం ఉందనుకుంటాడు, ఆ ప్రతికూలమైన అనుకూలమైన వాటి యొక్క ఫలితాలు నిజమనుకుంటాడు. వీటితోనే తాదాప్యము చెంది ఆ కాలమంతా దాంతోనే గడిపేస్తున్నాడు. ఇక విచారణకి స్కోప్ ఎక్కడుంది? విచారణకి టైం ఎక్కడుంది? చివరికి నేచర్ ఏం చేస్తుంది? ఆ శరీరాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు మన ముందు, మన కళ్ళ ముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు కదా. ఎందరో మహానుభావులు, సత్పురుషులు, కొంత ఎంతోమంది వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా మన కళ్ళ ముందు రాలిపోతున్నారు. వాళ్ళేమీ పర్మనెంట్ కాదు కదా. మనం కూడా ఎప్పుడో అప్పుడు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. ఈ కట్టెలో కాలి బూడిదవ్వాల్సిందే ఈ శరీరము. ఈరోజు పోతే రేపు రెండు, అంతే. అందరూ శాశ్వతంగా ఎక్కడున్నారు? ఇప్పుడు మీ తాతలు ముత్తాతలు ఉన్నారా చెప్పండి? వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? రేపు నా గతి కూడా ఇంతేనా అన్న విచారణ చేయాలి. అదే అనాత్మ విచారణ. నేనెవరు, ఈ జగత్తేమిటి, ఈ బంధువులేమిటి, ఇలా విచారణ చేయటం వల్ల నీకు కొంత సత్యమేమిటి, అసత్యమేమిటి, ఏది పర్మనెంటు, ఏది తాత్కా తాత్కాలికము, ఏది నిత్యము, ఏది అనిత్యము అన్న అవగాహన ఏర్పడుతుంది.
నీకొచ్చే ఆలోచనలు సత్యం కాదు, అవి ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. నీ మనస్సు రకరకాలుగా చెప్తుంది. ఒకసారి సుఖం అంటుంది, ఒకసారి దుఃఖం అంటుంది, ఒకసారి దేహానికి నొప్పి అంటుంది, ఒకసారేమో నా మనస్సు గాయపడింది అంటుంది, నా మనస్సు దుఃఖం పడింది అంటుంది. అంటే అటు దేహానికి సంబంధించిన పూర్తి జ్ఞానము లేదు, అటు మనస్సుకు సంబంధించిన పూర్తి జ్ఞానము తెలియదు. ఇలా రకరకాలుగా అవస్థకి అవస్థకి మారుతూ ఉంది ఈ మనస్సు. జాగ్రత్త అవస్థలో నేనంటే దేహం అంటుంది, గాఢ నిద్రలో నా దేహంతో తాదాప్యం చెందకుండా ఆ దేహాన్ని పక్కన పడేసి హాయిగా పడుకుంటుంది. మళ్ళీ ఆ యొక్క స్వప్నంలో ఆ సూక్ష్మ శరీరంతో తాదాప్యం చెందుతుంది. ఆ పొద్దున్నే లేవంగానే ఆ కల అసత్యం అంటుంది. ఇలా అవస్థకి అవస్థకి మారుతూ ఉంది. మారేది సత్యం కాదు, మారనిది నీ స్వరూపము. అది ఈ అవస్థలకి సంబంధం లేకుండా, నీ ఇంద్రియాలకి సంబంధం లేకుండా, నీ బుద్ధికి సంబంధం లేకుండా, నీ దేహానికి సంబంధం లేకుండా, ఈ జగత్తుకి సంబంధం లేకుండా, ఈ సంసారానికి సంబంధం లేకుండా, నీ మనస్సులో ఎటువంటి గొడవలకి సంబంధం లేకుండా, అది పర్మనెంట్గా సుఖస్వరూపంగా శాంతి స్వరూపంగా అది ఉన్నది. ఉన్నది ఏకైక సద్వస్తువు. అది అన్యత్వం లేక, ఆలోచనలు లేక, పరిధులు లేక, అనంతంగా పరిపూర్ణమైన జ్ఞానమయంగా వ్యాపించి ఉన్నది. అది నీ స్వరూపము. కానీ ఇక్కడ నీ స్వరూపం అది చెప్పినా ఈ జీవుడు తెలుసుకోలేడు. ఎందుకంటే ఈ జీవుడికి ఇద ఇది సత్యమైపోయింది. అంటే ఈ బహిర్ముఖం అవుతూ ఉండటం వల్ల అది ఇది అలవాటైపోయింది. ప్రపంచం సత్యం అనుకుంటున్నాడు, ఈ ఇతరులు సత్యం అనుకుంటున్నాడు, జీవుడు ప్రతి దృశ్యాలు సత్యం అనుకుంటున్నాడు. ఇది జన్మ జన్మల నుంచి ఈ చావు పుట్టుకలు సత్యం అనుకుంటున్నాడు. నేను పోతే, శరీరం పోతే నేను కూడా పోతాను అనుకుంటున్నాడు. కాబట్టి ఇది ఈ సత్యము అంటే ఇదంతా తాత్కాలిక సత్యం అయినా సరే ఇది అలవాటైపోవటం వల్ల దానితో తాదాప్యం చెందుతున్నాడు. అందుకని తన స్వరూపం ఏమిటో తను విచారణ చేయలేకపోతున్నాడు. తన స్వరూపం ఇది కాదు అనుకుంటున్నాడు. ఒకవేళ తనకి తన స్వరూపము ఇప్పుడు వాడు దుఃఖపడుతున్నాడు, నిజంగా వాడు కనుక వాడి స్వరూపము దుఃఖమే అయితే కనుక వాడు బాధపడకూడదు కదా. ఎందుకంటే దుఃఖమే వాడి స్వరూపమైతే ఇక వాడికి బాధ ఎందుకు వస్తుంది? అంటే వాడు వాడు సుఖాన్ని కోరుకుంటున్నాడు, అంటే దుఃఖము వాడి స్వరూపము కానట్టే కదా. ఇప్పుడు నిద్రలో ఎందుకు వాళ్ళందరూ హాయిగా నిద్రపోవటానికి మనము రెడీ అవుతున్నాము అంటే ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, బ్యాంకు బ్యాలెన్సు, ఉద్యోగము, నువ్వు పూజించే భగవంతుడు, చివరికి నీ శరీరాన్ని అన్నిటినీ వదిలేయటానికి నువ్వు సిద్ధపడ్డావు కదా నిద్రలోకి వెళ్ళటానికి. మరి దేనికోసం నువ్వు ఇవన్నీ వదులుకుంటానికి సిద్ధపడ్డావు అంటే ఇది నీ స్వరూపము కాదు, నాకు ఇంకో స్వరూపం ఏదో ఉన్నది, అక్కడ హాయి హాయిగా నాకు తోస్తుంది అని నీవు ఆ నిద్రలోకి వెళ్ళటానికి నీవు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావు అంటే దే దేనికోసం చేస్తున్నావు? ఇవన్నిటిని వదులుకుంటానికే కదా నీ ప్రయత్నం అంతా. ఇవన్నీ వదులుకొని నువ్వు నిద్రలోకి వెళ్తున్నావు అంటే ఇది నీ స్వరూపం కానట్టే కదా.
ఇవన్నీ నీ స్వరూపము. అంటే నువ్వు ఆలోచనలు కూడా నీ స్వరూపమైతే గనక మరి నీకు దుఃఖం ఎందుకు వస్తుంది? నీ స్వరూపము ఇంకొకటి ఏదో ఉంది, అక్కడ నీకు శాంతి లభిస్తుంది. ఆ శాంతి కోసమే కదా నువ్వు అన్నిటిని వదులుకుంటున్నావు. నిద్రలో నీకు ఎరుకతో కూడిన ఆ శాంతి లేకపోయినా పొద్దున్నే లేచి హాయిగా పడుకున్నాను అని చెప్తున్నావు కదా, అంటే అక్కడ ఆ హాయిని అనుభవించటానికి నువ్వు అన్నిటినీ వదులుకుంటున్నావు. అంటే దాని అర్థము నీ స్వరూపము ఇది కాదు, వేరేదేదో ఉంది అని ఆ మనస్సు సిద్ధపడి నిద్రలోకి వెళ్తుంది ప్రతిరోజు రాత్రిపూట. అందుకే భగవాను చెప్తున్నారు, నేనెవరు అన్న విచారణ ప్రతి ఒక్కరూ చెయ్యాలి. దానివల్ల నీకు ఆ మనస్సు, ఆ అహంకారము ఉద్భవించిందేమో గమనించు అంటారు, అది పుట్టిందేమో చూడు అంటారు. నీకు విచారణ చేతనవుతుందా విచారణ చెయ్యి, లేదంటే శరణాగతి చెందు. ఏదో ఒక ఉచ్చతర శక్తి నిన్ను నడిపిస్తుంది అనుకుంటున్నావు కదా, ఒక భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటున్నావు కదా, కాబట్టి ఆ రూపానికో ఆ నామానికో నువ్వు శరణు చెందు, పరిపూర్ణమైన శరణాగతి చెందు. అప్పుడు నీ వ్యక్తిత్వము కొద్ది కొద్దిగా నశిస్తూ ఉంటుంది. అదే రమణులు చెప్తారు, ప్రారంభంలో నీకు పాక్షిక శరణాగతి అయినా నీకు పోను పోను పూర్ణ శరణాగతికి దారితీస్తుంది. నీ వ్యక్తిత్వము నీ వ్యక్తిత్వము పూర్తిగా ఆ భగవంతుని యొక్క పాదాల యొద్ద ఉంచు. అప్పుడు ఆ పరిపూర్ణమైన జ్ఞానము ముందుండి నిన్ను నడిపిస్తుంది. అనుగ్రహము చేత అది తనకు తానుగా నీ స్వరూపంగా వ్యక్తమవుతుంది. అప్పుడు మాత్రమే నీవు ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందగలవు. అంటే ఆ ఆత్మ అనుగ్రహం లేకుండా నీవు ఈ ఈ యొక్క దుఃఖ సాగరంలోంచి, ఈ జనన మరణ చక్రాల్లోంచి నీవు బయటపడలేవు. కాబట్టి ఇక్కడ గురువన్నా ఆత్మన్నా అనుగ్రహం అన్నా ఇవన్నీ పర్యాయ పదాలే. ఉన్నది ఒకే ఒక సత్వస్తువు, అదే స్వయం ప్రకాశమైన జ్ఞానము. ఆ జ్ఞానానికే, ఆ పరిపూర్ణమైన జ్ఞానానికే శరణు చెందు. అంటే నీ ఆత్మకే నీవు శరణు చెందుతున్నావు. అదే స్వామి వివేకానందుడు అంటాడు, each soul is potentially divine. అంటే ప్రతి ఒక్కరి హృదయంలో ఆ డివినిటీ ఉన్నది. ఆ యొక్క హృదయంలో ఉన్న ఆ డివినిటీ, ఆ ఇంటర్ఫీరెన్స్ ఆధారంగానే, అంటే ఆ ఇంటర్ఫీరెన్స్ లేకపోతే నీవు ఈ భవరోగాల్లోంచి నీవు బయటపడలేవు. కాబట్టి నీ హృదయంలో ఉన్న ఆ యొక్క పరమాత్మునికి నీవు ఎప్పుడైతే శరణు చెందుతావో అప్పుడు ఈ యొక్క భవరోగాల్లోంచి నీవు బయట పొందుతా బయటపడతావు. అదే మనకి చెప్తారు మేధా దక్షిణామూర్తి శ్లోకంలో, గురువే సర్వలోకానాం భిషజే భవరోగినాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అంటారు. ఇప్పుడు ఈ వైద్యుడు మనకి ఏ శరీరంలో ఏదన్నా రోగం వస్తే ఏ వైద్యుడైనా సరే ఒక మందిచ్చి మనకి తగ్గించగలడు. కానీ ఈ భవరోగాలనే ఈ యొక్క రోగం నుంచి నీవు బయటపడాలి అంటే కేవలము ఆ యొక్క ఆది గురువు, ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే నీవు ఈ భవరోగాల నుంచి బయటపడగలవు. మామూలు జ్వరము ఏదన్నా శరీరంలో జబ్బు వస్తే ఏ వైద్యుడైనా నీకు మందిస్తే ఆ యొక్క రోగం నుంచి నువ్వు బయటపడతావు. కానీ ఈ సంసారం అనే అరణ్యంలోంచి, ఈ యొక్క చావు పుట్టుకలనే చక్రంలోంచి, ఈ యొక్క దేహాత్మ బుద్ధిలో నుంచి, ఈ యొక్క శవబుద్ధిలో నుంచి, ఈ యొక్క అహంభావంలో నుంచి, ఈ యొక్క అహం వృత్తిలో నుంచి నీవు బయటపడాలి అంటే కేవలము గురువు అనుగ్రహంతోనే నీవు బయటపడగలవు. ఆ యొక్క భ్రమలో నుంచి, అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమ కల్పించే ఈ యొక్క ఈ చిత్ జడ గ్రంథి, ఈ మనసు వేసిన ఈ ముడి, ఈ ముడిలో నుంచి నీవు బయటపడగలవు. ఆ ముడి పోవాలి అంటే కేవలము ఆ యొక్క గురువు అనుగ్రహము ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక్కడ అనుగ్రహం అన్నా గురువన్నా ఆత్మన్నా అన్నీ ఒకటే. ఆత్మ వ్యక్తం అవటం అంటే అనుగ్రహం వ్యక్తం అవటమే. కాబట్టి ఇక్కడ నీవు చేయవలసిందల్లా చేతనైతే విచారణ చెయ్యి, లేదంటే శరణాగతి చెందు, లేదంటే ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకో అంటారు గురువుగారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.